ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BJPలో తీవ్ర విషాదం, సీనియర్ నేత కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. భారతీయ జనతా పార్టీ బీజేపీ సీనియర్ నాయకుడు విజయ్ కుమార్ మల్హోత్రా ఈరోజు ఉదయం ఢిల్లీలో కన్నుమూశారు. న్యూఢిల్లీలోని ఎయిమ్స్ ఆసుపత్రిలో ఆయన తుది శ్వాస విడిచారు. ఆయన బీజేపీ స్థాపకుల్లో ఒకరుగా దీర్ఘకాలం రాజకీయ జీవితంలో పలు కీలక స్థానాల్లో సేవలందించారు. 1999లో జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్పై పోటీ చేసి గెలుపొందడం ఆయన రాజకీయ ప్రస్థానంలో ఒక ముఖ్య ఘట్టంగా నిలిచింది. విజయ్ కుమార్ మల్హోత్రా కేవలం రాజకీయ నాయకుడిగానే కాకుండా జాతీయ స్థాయి క్రీడా సంస్థల్లో కూడా కీలక పాత్ర పోషించారు. ఆయన ఆర్చరీ అసోసియేషన్ ఆఫ్ ఇండియా అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. సుదీర్ఘకాలం ప్రజలకు, క్రీడారంగానికి, పార్టీకి అంకితభావంతో పనిచేసిన ఆయన మరణం బీజేపీకి, దేశ రాజకీయాలకు అపార నష్టమని పార్టీ శ్రేణులు అయితే కనుక పేర్కొంటున్నాయి. ఈయన సీనియర్ నాయకుడు విజయ్ కుమార్ మల్హోత్రా ఈరోజు ఉదయం ఢిల్లీలో అయితే కన్నుమూయడం జరిగింది.